రాత్రికాల సమయంలో యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, దశమ భాగం అనగా ధనము కాదు. దశమ భాగం అంటే దేవుని మందిరములో వచ్చే నిధే తప్ప నీవు ఆధ్యాత్మిక జీవితంలో దేవుడికి చోటిస్తున్నావా? దశమ భాగం అనగా ఇరవై నాలుగు గంటలు దేవుడు నీకు ఇస్తున్నాడు రోజుకి. మరి ఇరవై నాలుగు గంటలు దేవుడికి ఎంత? మరి దశమ భాగం ఇవ్వాలంటే రెండున్నర గంటలు దేవుడికి ఇవ్వాలి. మరి నీ ప్రార్థనా సమయం రెండున్నర గంటలు దేవుడికి ఎప్పుడైనా ఇచ్చావా? ఉదయం లేచిన కాడి నుంచి రాత్రి నిద్రించే వరకు నిన్ను క్షేమముగా కాపాడుతున్న దేవుడికి రెండున్నర గంటలు నువ్వు గడపగలుగుతున్నావా? నీ హృదయాన్ని ప్రశ్నించుకో. నువ్విచ్చే జీతాన్ని దేవుడు ఇష్టపడ్డు. నీ హృదయం ఆయనకి కావాలా? నేను బలులు కోరట్లేదు, నీ విరిగి నలిగిన హృదయం నాకు కావాలంటున్నాడు. నీ మనసు దేవుడికి కావాలి. నువ్విచ్చే కానుక ఏదంటే దశమ భాగం ధనం ఇవ్వటం మంచిదే, కానీ అంతకన్నా విలువైన హృదయాన్ని ఇవ్వాలా దేవునికి. హృదయంలో దేవునికి చోటు ఇవ్వాలి. ప్రతిరోజు దేవుడు నీకు ఉదయం లేచిన కానించి రాత్రి నిద్రించే వరకు ఎన్నో యాక్సిడెంట్ల నుండి, ఎన్నో భయంకరమైన పరిస్థితుల నుండి విడిపిస్తున్న దేవుడికి రెండున్నర గంటలు నువ్వు దేవుడికి ఇవ్వలేకపోతున్నావు. యేసు ప్రభు వారు అంటున్నారు, ఒక్క గడియ ఒక్క గడియ మేలుకొని నా కోసం ప్రార్థన చేస్తే మీరు శోధనలో వెళ్లకుండా ఉంటారు అంటున్నాడు. అన్నాడా లేదా? పేతురుతో అన్నాడా లేదా? ఒక్క గడియైనా మేలుకోవా పేతురు, శోధనలో ప్రవే అంటే ఒక గం ఒక గంట దేవుడితో గడిపితే శోధన నీ దగ్గర రావటానికి భయపడుతుంది. అలాగే రెండున్నర గంటలు దేవుడికి నువ్వు చోటిస్తున్నావంటే నీ ఇల్లే ఒక సన్నిధి అవుతుంది. నీ కుటుంబం అంతా రెండున్నర గంటలు దేవుడికి కేటాయిస్తే గొప్ప వెలుగు అక్కడ ఉంటుంది. సాతాను చొరబడతానికి కూడా భయపడి, ఎందుకంటే నువ్వు ఆ రోజులో దేవునికి ఇచ్చేసావు. ఏమిచ్చేసావు? ప్రార్థనా సమయాన్ని. ఈరోజు ఇస్తున్నావు. మరి దేవుడు అంటున్నాడు, నువ్వు నువ్వు దశమ భాగము నీ కష్టాజీతములో నుండి, నీ చెమట కార్చిన జీవితంలో నుండి నువ్వు ఇస్తున్నావు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ నీ హృదయంతో ఇస్తున్నావా? నీ హృదయాన్ని దేవుడికి ఇస్తున్నావా? నీ హృదయము దేవునికి అర్పిస్తున్నావా? నీ హృదయాన్ని దేవుడికి ఇస్తే నువ్వు ఏం చేస్తావు? దేవుడికి రెండున్నర గంటలు రోజు గడపగలుగుతావు. ఈరోజు గడపగలుగుతున్నావా? ప్రార్థన చేయటానికి ఇసుగుదనం. ఒక కనీసం దేవుని మందిరానికి వెళ్తే ఇరవై దేవుని మందిరానికి వెళ్తే ఆదివారం రోజున దేవుని మందిర రెండున్నర గంటల మందిరంలో సరిగ్గా గడపలేవు నువ్వు. మరి దేవుడు నిన్ను ఎలా దీవిస్తాడు?
దైవజనులు రాకముందే నువ్వు వెళ్ళి ఆ దేవుని సన్నిధానంలో ఉండి ఆ రెండున్నర గంటలు గడపలేకపోతున్నావు. దేవుని ఆరాధించే సమయం, వాక్యం వినే సమయాన్ని, అలాగే ఆఖరి ప్రార్థన వరకు నిలబడ నిలకడగా నిలబడలేకపోతున్నావు. దేవుని నిన్ను ఎలా ఆశీర్వదిస్తాడు? దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? నాకు దశమ భాగము చెల్లిస్తే ఏం చేస్తానన్నాడు? ఏమన్నాడు అక్కడ? ఆ మాట చూద్దాం. మీరు నన్ను శోధించని ఎడల నేను ఆకాశ వాకిలి విప్పుతాను, పట్టజాలంత విస్తార దీవెన కుమ్మరించదని సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏమంటున్నాడు? ఆకాశ వాకిలు విప్పుతున్నాడు అంట. మరి దేవునికి ఇచ్చే నువ్వు కష్టార్జితంలో ఇస్తున్నావు, కానీ దేవుడు అది అంగీకరిస్తాడా? అంగీకరించడు. ఎందుకు అంగీకరించాడని దేవుడు చెప్తున్నాడు. నీ సహోదరుని ఎడల నువ్వు కోపం పెట్టుకొని నువ్వు వేసే కానుక దేవుడు అంగీకరించడు. నీ పొరుగు వారి మీద అబద్ధాలు చెప్పి వారి వారి చేసే కానుక దేవుడు అంగీకరించాడు. అయ్యా నేను ఇలా పదివేలు వేసా, ఇరవై వేలు వేసా, ముప్పై, ఏ మాత్రం అంగీకరించడు. నువ్వు సమాధాన పడకపోతే దేవుడు అంగీకరించడు. నువ్వు ఎవరితో గొడవ పడుతున్నావో వాళ్ళతో సమాధాన పడాలా. అది శత్రువైనా సరే దేవుడు చెప్పాడు, నువ్వు సమాధానపడి కానుక వేస్తే నేను అంగీకరిస్తానంటున్నాడు. నీ సహోదరుని నువ్వు ప్రేమించకపోతే నన్ను ఎలా ప్రేమిస్తావు అంటున్నాడు. నీ తల్లిని నువ్వు ప్రేమించకపోతే నువ్వు నన్ను ఎలా ప్రేమించగలుగుతావు? నీ అన్నను నువ్వు ప్రేమించకపోతే దేవుణ్ణి ఎలా ప్రేమించగలుగుతావు? ఈ రాత్రి కాల సమయంలో దేవుడు చెప్తున్న మాట ఒక్కటే, నీవు దశమ భాగాలు జీతంతో కాదు మనస్ఫూర్తిగా ఇవ్వాలి. నీ హృదయాన్ని దేవుడికి అర్పించాలి. రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నాడు నా దేవుడు, నా దేవుడితో రెండున్నర గంటలు గడపాలనే మనసు నీలో రావట్లేదు. ఎలా ఆశీర్వదించబడుతున్నావు? అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నీవు ఒక గంట గడిపితే శోధనలో ప్రవేశించకుండా ఉంటానంటున్నాడు. దేవుడు ఇంకో మాట చెప్తున్నాడు కిందకు వచ్చిన వెళ్తే, ఆ మీ పంట తినివేయి పురుగులు నేను గద్దించదను. ఏమన్నాడు?
గద్దించెను.
ఏం చేస్తున్నాడు?
గద్దించెను.
గద్దించదను అంటున్నాడు. ఎవరిని? పంట పురుగులు. ఒకవేళ నువ్వు పంట పండిస్తున్నావేమో, లేకపోతే వ్యాపారం చేస్తున్నావేమో, దాంట్లో వచ్చే చీడ పురుగులు నీ వెంట వచ్చే సాయితాను సమూహాన్ని లయపరుస్తానంటున్నాడు దేవుడు. ఏమంటున్నాడు అక్కడ? ఏమంటున్నాడు? ఆ మాట చాలా చక్కగా వినండి. ఏమన్నాడు అక్కడ? పంట పొలము ఏమిటిది? నీ పంట పొలంలో తినివేయి పురుగులను నేను గద్దించదను, అవి నీ భూమి పంటను నాశనము చేయవు. ఏమంటున్నాడు? అవి నీ దరిదాపులు కూడా రానివ్వనన్నాడు. నీ ద్రాక్ష చెట్టు అకాల ఫలములు రాలకుండినట్లు సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అప్పుడు ఆనందకరమైన దేశంలో మీరు నివసింతురు. మీ ఇంట్లో ఏమొస్తుంది అప్పుడు? ఆనందం వస్తుందంట. దేవుడికి రోజుకి రెండున్నర గంటలు నువ్వు కేటాయిస్తే నీ కుటుంబం ఆనందంలో ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది.
నువ్విచ్చే కానుకలు కాదు దేవుడికి ముందు కావాల్సింది నీ హృదయం కావాలా. దేవుని నీ ఇంటిలో దేవునికి స్థానము కావాలి. నీవు చేసే ప్రార్థనలో రెండున్నర గంటలు దేవుడితో గడపాలి. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు. ఈరోజు అదే జరగట్లేదు కాబట్టి ఇంటిలో కలతలు ఏర్పడుతున్నాయి, భార్యాభర్తల్లో గొడవలు ఏర్పడుతున్నాయి, పిల్లలు పాడైపోతున్నారు, సైతాన్ చేతిలో చిక్కుపోతున్నారు. దేవుని సన్నిధానంలో రెండున్నర గంటలు కన్నీరు కార్చలేకపోతున్నారు. ఎక్కడ చూసినా, యూట్యూబ్లో చూసినా, టీవీలో చూసినా యాక్సిడెంట్లు, చచ్చిపోతున్నారు ఒక్కొక్కరు. కానీ నిన్న ఆ పరిస్థితిలో ఉంచాడా? హాస్పిటల్ పాలైపోయారు, భయంకరమైన హాస్పిటల్ పాలైపోతున్నారు. యాక్సిడెంట్లు, ట్రైన్ యాక్సిడెంట్లు, విమాన యాక్సిడెంట్లు, ఇట భయంకరమైన స్థితిలో ఉన్నారు అందరూ. కానీ దేవుడు నిన్ను అనుక్షణం కాపాడుతున్న దేవుడికి నువ్వు కృతజ్ఞత కలిగి ఉన్నావా? దేవుడికి రెండున్నర గంటలు నువ్వు గడపగలగలేకపోతున్నావు, మందిరంలోనే నిలబడలేకపోతున్నావు. దేవుడు ఎందుకు ఆశీర్వదిస్తాడు నిన్ను? నిలకడగా ఉండలేకపోతున్నావు. దేవుని వాక్యం వినాలంటే నిద్ర, దేవుని మాటలు వినాలంటే వాళ్ళతో మాట్లాడుకోవటం, వీళ్ళతో మాట్లాడుకోవటం. ఎలా ఆశీర్వదించబడతావు? దేవుడికి మనస్ఫూర్తిగా ఇవ్వాలి ఏదైనా సరే. ఏమివ్వాలి? ప్రార్థన మనసు నీవు మనస్ఫూర్తిగా ఇవ్వాలి. పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో నన్ను వెతుకు వారిని నేను వెతుకుతానంటున్నాడు దేవుడు. నువ్వు పూర్ణ హృదయంతో దేవుని వెతుకుతున్నావా? దేవుని కనిపెడుతున్నావా ప్రార్థనలో? నా పరిస్థితిని మార్చే దేవుడు సమాధానం కలిగి ఉంటున్నావా? కలిగి ఉండట్లేదు. కారణం ఇదే, ఈ రోజున ఈ ప్రార్థన జరగట్లేదు కాబట్టే కుప్ప కూలిపోతున్నాయి కుటుంబాలు, ప్రేమలు చల్లారిపోతున్నాయి, ఎత్తబడే గుంపులో ఉండలేని పరిస్థితిలో ఉన్నారు ఈ రోజున మనుషులందరూ. ఒకప్పుడు ఏసయ్య ఏసయ్యను వెంబడించారు, ఈ రోజు లోకం వైపు వెంబడిస్తున్నారు. మేము ఎంత ఏసైకి ఎంత ప్రార్థన చేసినా మాకు సహాయం దొరకట్లేదని లోకం వైపు తిరుగు. కారణం ఇదే, దేవుడికి సమయం ఇవ్వట్లేదు. నీకేమో దేవుడు ఇరవై నాలుగు గంటలు ఇవ్వాలి, రెండున్నర గంటలు దేవుడికి వెళ్ళకపోతున్నావు. పొద్దున్న ఒక గంట, మధ్యాహ్నం ఒక గంట, సాయంత్రం ఒక అరగంట, రెండున్నర గంటలు ఊరికే అయిపోతుంది. లేదా రాత్రి ఒక గంటన్నర, ఉదయాన్నే ఒక గంట కేటాయించి సరిపోతుంది. కేటాయించలేని స్థితి ఈ రోజున అనేక మంది. దావీదు ఎందుకు బలవంతుడవుతున్నాడంటే కారణం ఇదే, ఏడు మార్లు ప్రార్థన చేసేవాడు. ఎన్ని మార్లు?
ఏడు మార్లు.
ఏడు మార్లు ప్రార్థన. దావీదు ఏమన్నా పని లేనివాడా? ఒక రాజు అయినా ఏం చేసేవాడు? ఏడు మార్లు. ఆయనకి అనేకమైన ఎంతో మంది వచ్చే వస్తూ ఉంటారు, ఎన్నో చెప్తా ఉంటారు, ఇదిగో రాజ్యాన్ని ఇలా కట్టాలి, మన ప్రజల్ని ఈ విధంగా చేయాలి, వారికి ఆహారము అని ఎన్నో పనులున్నా సరే అవన్నీ పక్క పెట్టి ఎవరికి ఇచ్చేవాడు? దేవునికి ఇచ్చేవాడు సమయాన్ని. ఏడు ఏడు మార్లు ప్రార్థన చేసేవాడు. దానియేలు మూడు సార్లు ప్రార్థన చేసేవాడు.
ముమ్మార్లు ప్రార్థన చేసేవాడు దానియేలు. ప్రార్థన చేయటం ద్వారా విజయాన్ని పొందుకున్న వారే తప్ప ప్రార్థన చేయని వారందరూ పతనమైపోయారు. సంసోను బలవంతుడే, కొన్నాళ్ళు ప్రార్థన చేశాడు, బలంగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు. పడిపోయినప్పుడు లోకములో ఆ స్త్రీలకు మోహానికి పడిపోయినప్పుడు ఇక ప్రార్థన మానేశాడు, దేవుడితో గడపడం మానేశాడు. ఏమైపోయాడు? సంసోను యొక్క జీవితము పతనమైపోయింది. ఈరోజు దేవుడి చెప్తున్నా, నువ్వు ఎంత బలవంతుడైనా కావచ్చు, ఎంత శక్తిమంతుడైనా కావచ్చు, కానీ నువ్వు కుప్ప కూలిపోతున్నావంటే నీలో ప్రార్థన లేదు, దేవునికి గడిపే సమయం ఇవ్వలేకపోతున్నావు, అనుక్షణం భయపడిపోతున్నావు, ఏం జరిగిద్దో, రేపు ఏం జరిగిద్దో చింతపడిపోతున్నావు. చింత ఎందుకు వస్తుంది నీకు? చింత ఎందుకు వస్తుంది? నిన్ను రారాజు, ప్రపంచాన్ని పరిపాలించే రారాజు నీ ముందుండగా నీకు చింత ఏంటి? ఆయన మాట వినడా నీ మాట?
వింటాడు.
ఆయన నోరు, ఆయన మాట, నీ మాటలు ఆయన చెవులకు ఎల్లవా? వెళ్తాయి. కానీ నువ్వు సమయం ఎక్కడ ఇవ్వస్తున్నావు దేవుడికి? నీ పాపాలు ఎక్కడ ఒప్పుకుంటున్నావు? నీ శరీరాన్ని పట్టిన మురికిని స్నానం చేసి శుభ్రపరచుకున్న, నీ ఆత్మకు పట్టిన మురికి శుభ్రపరచుకోలేకపోతున్నావు. రెండున్నర గంటలు నువ్వు దేవునికి కేటాయిస్తే నీ బ్రతుకు మారిపోద్దంతే. నీవు ఎవరికి ఇక భయపడవు, మనుషుల వైపు అస్సలు భయపడవు. మనుషులు వేసే ఉచ్చులు, సాతాను వేసే ఉచ్చులు దేవుడు ఇమ్మీడియట్గా నీకు తెలిపిస్తాడు. నీ కుటుంబంలో ఆనందాన్ని పోగొట్టుకుంటున్నావు ఈ రాత్రి. దేవుడు చెప్తున్నాడు, సరి చేసుకో, సరి చేసుకో. దేవునికి సమయాన్ని కేటాయించు. దేవునికి సమయాన్ని కేటాయించలేకపోతున్నావు. కష్టపడి, అయ్యా నేను రోజంతా కష్టపడుతున్నా, చెమట వచ్చాను, ఇదిగో ఈరోజు నాకు ఈ దేవుడు ఇంత ఇచ్చాడు అని ధనమైతే ఇస్తున్నావు, కానీ నీ హృదయం ఎక్కడా? నీ హృదయం ఎక్కడా? దేవుడు అంగీకరించడు. ఆయన ఏమైనా పేదవాడు కాదు. ఆయన ఆయన
బలవంతుడు
ఆయన పరిశుద్ధ పరిశుద్ధ లోకములో ఉన్నాడు. పరిశుద్ధులు పరిశుద్ధులు కోట్లాది దేవదూతలు కొనబాడే ఆ పరలోకములో బంగారు వీధుల్లో ఉన్నాడు ఆయన.
దేవుడు.
ఆయన ఏమైనా పేదవాడు కాదు నీ ధనాన్ని తీసుకొని ఇదవటానికి.
ఒక రోజున మన చేశాడు.
ఆయన ఏం చేస్తున్నాడంటే నీ హృదయం ఆయనకు కావాలా. నీ మనసు ఆయనకి ఇచ్చినప్పుడు నువ్వు మనస్ఫూర్తిగా ఏదైనా ఇవ్వగలుగుతావు. నువ్వు ఇవ్వనప్పుడు ఏం చేస్తున్నావు? అందుకే నువ్వేమవుతున్నావు అంటే ఏదో ఉడతాబత్తిగా ఇస్తున్నావు, మనస్ఫూర్తిగా అది కూడా ఇవ్వలేకపోతున్నావు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, నీ ధనము కన్నా నాకు విలువైనది నీ హృదయం. నీ హృదయంలో స్థానము నాకు కావాలా. నా నీ నేను ఇచ్చే సమయంలో నాకు దశమ భాగం ఇవ్వు. లేకపోతే ఏమంటున్నాడు అక్కడ ఎనిమిదో వచనంలో? మానవుడు దేవుడి యొద్ద తిరిగి ఏమంటున్నాడు? మానవుడు దేవుని యొద్ద దొంగిలింతునా, అయితే మీరు నా యొద్ద దొంగిలిస్తున్నారు.
ఏం చేస్తున్నారు?
దొంగిలిస్తు
దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలిస్తామని మీరందరూ దేవుడు దేవుని దగ్గర దొంగతనం చేస్తున్నాం. సమయాన్ని దొంగతనం చేస్తున్నాం. ప్రార్థనకు సమయం ఇవ్వట్లేదు. అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో దొంగతనం చేస్తున్నాం. ఈ ఈ శరీరం ఇచ్చింది ఆయన. ఈ శరీరానికి బలాన్ని ఇచ్చేది ఆయన. నీ తలంపులకు జ్ఞానాన్ని ఇచ్చేది ఆయన. అన్నీ ఆయనే ఇస్తున్నాడు. నీదన్నది ఈ లోకంలో ఏముంది?
దేవుడు సమస్తం దేవుడిదే.
సమస్తము దేవుడిదే. మరి నీదేముంది?
ఏం లేదు,
నువ్వు ఏం సాధించావు? నువ్వు దేవుని కంటే ఏమి గొప్ప చేసుకున్నావు? నీవు ఏ అంతా దేవుడిచ్చింది.
అంత దేవుడిచ్చింది.
దేవుడిచ్చిన భిక్షలో బతుకుతున్నాం మనం. దేవుడిచ్చిన ఆ ఆ జీవితంలో బ్రతుకుతున్నాం అంతే. దేవుడు చూపిన కరుణలో బ్రతుకుతున్నాం అంతే. ఇంకా నువ్వేమి ఏం సాధిస్తావు? ఏం సాధించావు నువ్వు? నువ్వు కష్టపడాలంటే ఆరోగ్యం దేవుడే ఇవ్వాలా ఏంటి? నీ ఎముకల్లో సత్తు రావాలంటే, నీ కడుపు నిండా ఆహారం కావాలంటే దేవుడే ఇవ్వాలి. అన్ని దేవుడు ఇచ్చేదాన్ని బట్టి నువ్వేం సాధించావు? ఏమి సాధించావు? అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నాకు సమయాన్ని ఇయ్యమ్మా. రెండున్నర గంట, ఒక గంటలో శోధన పోతుంది. రెండున్నర గంటలో నీ కుటుంబానికి నేను ఆనందాన్ని కలగజేస్తాను అంటున్నాడు. రోజుకి రెండున్నర గంటలు గడిపి చూడు. వాక్యాన్ని ఒక గంట దేవుడికి ధ్యానించి, ఒక గంట దేవునికి ప్రార్థన చేసి, దేవునికి ఒక అరగంట కృతజ్ఞతాస్తుతులు చెల్లించి చూడు. నీ కుటుంబంలో ఒక వెలుగు ఏర్పడుతుంది. నీ తాగుబోతు భర్త మారిపోతాడు. అనుక్షణము దేవుడు దర్శించి తన మనసును మార్చేస్తాడు. నువ్వు ఏం చేస్తున్నావు? ఈ రాత్రి దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఈ రాత్రి చెప్పే మాటలు ఒక్కటే గ్రహించు. దేవుడు ఒక్కటే చెప్తున్నాడు, నువ్వు దేవునికి ఏమిస్తున్నావు? నీ లోకంలో ఉన్న ధనం కాదు దేవుడికి కావాల్సింది, నీ హృదయం కావాలి. కొద్ది మాటలు దేవుడు దీవించు.